హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ ఎక్కడున్నారు ఏంటి అనుకుంటున్నారా, చిన్న షాపింగ్కి వచ్చామన్నమాట. అండ్ ఇక్కడ ఏంటి అంటే క్రిస్మస్ మంత్ స్టార్ట్ అయింది కదా, ఎక్కడికి వెళ్ళినా షాపింగ్ మాల్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ విధంగా డెకరేషన్ ఐటమ్స్తో బాగా ఉంటుంది. చూడడానికి కళ్ళకి చాలా వింపుగా అనిపిస్తుంది. చాలా బాగుంది ఇక్కడ డెకరేషన్ అన్ని, క్రిస్మస్ ట్రీస్ కానీ అండ్ గిఫ్ట్స్ అవన్నీ ఉంటాయి కదా. అండ్ చాలా బాగుందని వీడియో షూట్ చేస్తూ ఉంటే తను వచ్చి పలకరిస్తూ ఉందన్నమాట షాప్లో అమ్మాయి. అండ్ బాగున్నారండి, ఎలా ఉన్నారు ఏంటి అనేసి, అంటే ఎప్పుడు వెళ్తూ ఉంటాం కాబట్టి ఇంకా పలకరిస్తూ ఉంటారనమాట. అండ్ ఇంకా గ్రాసరీస్కి వచ్చాము. అండ్ మంత్లీ గ్రాసరీ, ఇంకా మనకి వర్షం పడినా వరదలు వచ్చినా తినాలి తాగాలి తప్పదు కదా, కొన్ని అత్యవసరమైన అవసరాలు ఉంటాయి కాబట్టి. అండ్ అయిపోయాయి, తెచ్చుకుందాంలే అనుకుంటూ ఉన్నాం, కానీ వర్షాలు పడుతూ ఉన్నాయి. కొంచెం గ్యాప్ ఇచ్చేసరికి ఇంకా సరే ఐటమ్స్ కూడా అయిపోయాయి అనమాట. పిల్లలు ఏదన్నా చేసి పెట్టాలన్నా కూడా ఏమీ లేవు, ఇంకా అందుకే వెళ్ళామన్నమాట. నేను పిల్లలు కలిసి వెళ్ళాము, ఈయన ఆఫీస్కి వెళ్ళారు. ముగ్గురం కలిసి ఆటోలో వెళ్ళి ఆటోలో వచ్చేసాము. అండ్ హోమ్ డెలివరీ అవకాశం ఉంటుంది ఇక్కడ మనకి ఆల్ఫాలో, అందుకే వెళ్ళి ఇంకా అక్కడే తెచ్చుకుంటూ ఉంటాం ఫస్ట్ నుంచి. అంటే ఈ షాప్ పెట్టినప్పటి నుంచి కూడా ఒక 2-3 ఇయర్స్ అవుతుంది అనుకుంటా మేబీ, అప్పటి నుంచి కూడా అక్కడే తీసుకుంటూ ఉన్నామన్నమాట. అండ్ చాలా బాగుంటుంది వాళ్ళ సర్వీస్ కూడా, అండ్ చాలా బాగుంటుంది అనేసి. అండ్ హోమ్ డెలివరీ కదా, ఇంకా మనం ఓన్లీ ప్యాకింగ్ చేయించి వచ్చేసేస్తే సరిపోయిద్ది, బిల్ వేయించేసి వస్తే అనేసి ఇంకా వెళ్ళాము. ఇంటికి వచ్చాక ఇంకా పిల్లలు హోంవర్క్స్ అవి చేసుకున్నారు. ఇంకా అప్పుడు ఏం వీడియో షూట్ చేయలేదు. అండ్ 6:30 అలా అవుతుంది, మా వారు వచ్చేసారనమాట. అండ్ ఫుల్ వర్షం పడుతుంది, మామూలుగా లేదు, అసలు ఆగలేదనమాట. మేము అక్కడ స్టార్ట్ అయింది 4:30, 4కి అలా స్టార్ట్ అయ్యామనుకుంటా. అప్పుడు స్టార్ట్ అయింది చిన్న చినుకులు పడ్డం. ఇంకా తర్వాత 6:30 దాకా పడుతూనే ఉంది. 6:30 దాకా కాదు, ఇంకా నైట్ అల్లా గ్యాప్ లేకుండా పడింది. అండ్ ఇంకా గ్రాసరీస్ అయితే ఇంకా ఇంటికి రాలేదు ఈ టైం అయినా. అంటే నేను 4:30 5 లోపల చేశాను. వర్షం పడుతుందిగా మేడం, చిన్న చినుకులు కదా, కొంచెం తగ్గాక తెస్తామన్నారు పాపం. కానీ ఫుల్ ఇంకా వర్షం ఆగకుండా పడుతుంది, గ్యాప్ లేకుండా పడుతుంది. ఇంకా నేను ఏం తెస్తారులే నెక్స్ట్ డే మార్నింగ్ తెస్తారు అనుకున్నాను, కానీ ఈ లోపల తెచ్చారు. అది ఎప్పుడో చూపిస్తాను. అండ్ ఇంకా మా వారు వచ్చారు కదా, ఏమీ లేవని చెప్పాను కదా, గ్రాసరీస్ కూడా ఇంకా ఇంటికి రాలేదు కదా. ఇంట్లో ఉన్న జీడిపప్పు ఉంటే ఇంకా కొంచెం నెయ్యి వేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఫ్రై చేసేసి కొంచెం ఉప్పు కారం చల్లిస్తే వీళ్ళకి ఇష్టం అనమాట. పిల్లలిద్దరికి, మా వారికి, నాకు ఇంకా అలా చేశానన్నమాట. అండ్ ఇలా చేస్తే కూడా వాళ్ళకి ఇష్టం అనేసేసి ఇంకా మేము ఎప్పుడన్నా ఏమన్నా లేకుంటే ఇలా చేసుకొని తింటాం. ఒకవేళ జీడిపప్పు ఉంటే, జీడిపప్పు ఉన్నాయి ఈ మధ్య కొంచెం ఆఫర్ ఉంటే ఇక్కడ వేరే స్మార్ట్ పాయింట్లో తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకా ఇవి తినేసాము.
ఇంకా అసలు నెక్స్ట్ డే మార్నింగ్ వస్తారేమో, ఫుల్ వర్షం పడుతుంది కదా అనుకున్నాను. కానీ కాల్ చేసి మేడం ఎక్కడ అడ్రస్సు అనేసి కాల్ చేశారు. ఎంత వర్షంలో ఎలా వస్తున్నారా అనుకున్నాను. అంటే ఎప్పుడు స్కూటీ మీద వచ్చి ఇచ్చి వెళ్తారనమాట. కానీ వాళ్ళు కారు వేసుకొని వచ్చి మరీ ఇచ్చి వెళ్ళారనమాట. వాళ్ళ సర్వీస్కి నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది మాకు. అండ్ ఇంకా నేను కాల్ కూడా చేయలేదు, ఒకసారి చేశాను 4:35 మధ్యలో ఒకసారి. అండ్ ఇంకేమొస్తారు ఇంత వర్షం పడేటప్పుడు మనం కూడా ఎలా అడుగుతాము అనేసి ఇంకా నేను వదిలేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ తెస్తారులే, ఎప్పుడు వెళ్ళే షాపే కదా, నమ్మకం కూడా అలానే ఉంటుంది కదా మనకి అని ఇంకా నేను వదిలేశాను అనమాట. కానీ వాళ్ళు కాల్ చేసి తెచ్చి ఇచ్చారు చూడు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వాళ్ళు ఎంపటే ఇంకా ఏదైనా కూడా మాట పోకూడదు కదా అన్న ఉద్దేశంతో తెచ్చారు. పాపం ఎలా తెచ్చారో కానీ కారు వేసుకొని ముగ్గురు వచ్చి తెచ్చిచ్చి వెళ్ళారండి. అండ్ ఇంకా అడుగుతూ ఉన్నారనమాట, ఇక్కడైనా పైన అంటే పైన అయితే తెచ్చి ఇవ్వడానికి పర్లేదులేండి, ఇక్కడే కిందే అయినా పర్లేదని ఇంకా మా వారే తీసుకున్నారనమాట. మళ్ళీ వాళ్ళు దిగి మళ్ళీ ఇబ్బంది కదా ఇంట్లో వచ్చి పెట్టాలన్నా, అంటే దగ్గర పెట్టాలన్నా. అవసరం లేదు. అయ్యో మార్నింగ్ వచ్చింటే పోయేది కదా సార్.
చాలా వర్షం పడింది అందుకే.
అయ్యో నేను అందుకే కాల్ చేయలేదు, ఇంకెందుకులే అనేసి. Thank you అండి, thank you.
మనం అది ఇచ్చేసి పైన
ఇక్కడే లేండి, పర్లేదులే. అండ్ చూసారు కదా, తను అడుగుతూ ఉన్నారనమాట, ఇక్కడేనండి పైన అనేసి. పర్లేదులేండి ఇక్కడే కిందే ఇంకా అని పెట్టేస్తాం తీసుకుంటాంలే అని మా వారు తీసుకున్నారు. అండ్ వాళ్ళ సర్వీస్ నచ్చిద్ది, మేము అందుకే కొంచెం దూరం అయినా కూడా ఇక్కడ దగ్గర మా ఇంటి దగ్గరలో స్మార్ట్ పాయింట్ అవన్నీ ఉంటాయి, కానీ ఇంకా అక్కడికే వెళ్తామన్నమాట. అండ్ ఇంకా అలా జరిగిపోయింది. నాకు చాలా బాగా నచ్చింది, అందుకే thank you చెప్పాను అనమాట. నాకు ఏదైనా నచ్చితే అలా ఒకసారి చెప్పేస్తూ ఉంటాను. అండ్ ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడ నేను ఫుల్ మకానా కర్రీ చేస్తున్నాను. ఇవాళ మీతో షేర్ చేసుకుందాం అనిపించింది, షేర్ చేసుకుంటున్నాను. అండ్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. అండ్ ఫుల్ మకానా ఒక కప్ తీసుకున్నాను, ఒక కప్పుకి కొంచెం యాడ్ చేశాను అనమాట. ఇవి కొంచెం బాగా పచ్చివాసన అంటే బాగా కొంచెం రోస్ట్ చేసేసుకోవాలి, ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందాం. అండ్ ఇంకా ఈ పక్కన పెట్టేసేసుకొని ఇందులోనే మళ్ళీ 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. అండ్ ఒక 3 మీడియం సైజు అంటే 1 కప్ తీసుకున్నాను అని చెప్పొచ్చు టమాటాలు, అండ్ 1 టీ స్పూన్ గసగసాలు, అండ్ ఒక 5-6 పలుకులు జీడిపప్పు, అండ్ ఒక 1 టీ స్పూన్ దాకా అండ్ ఇది పుచ్చపప్పు అంటారు, దోసపప్పు కూడా అంటారు. ఇవి 1 టీ స్పూన్ యాడ్ చేసి మొత్తం బాగా టమాటా అనేది మగ్గనిచ్చుకోవాలి. అండ్ ఇందులో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి టమాటాలో అండ్ ఆయిల్కి మగ్గిపోతుంది. ఈ విధంగా బాగా మగ్గిపోయాక మిక్సీ పట్టేసుకోవాలి. చల్లారాక ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం ఈ పేస్ట్ అనేది. ఇప్పుడు మళ్ళీ అదే బాండిలో ఒక 1 టీ స్పూన్, ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ యాడ్ చేసి చిన్న కొంచెం దాల్చిన చెక్క వేస్తున్నాను.
ఎక్కువ మసాలాలు కూడా యాడ్ చేయట్లేదు. మన ఎక్కువ మసాలాలు లేకుండా టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది. అండ్ ఈ విధంగా దాల్చిన చెక్క యాడ్ చేశాక ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, మీడియం సైజు ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్నవన్నీ యాడ్ చేసి ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందాం. అండ్ 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సారీ, 1 టేబుల్ స్పూన్ అనమాట. అండ్ చిన్న స్పూన్తో వేస్తున్నాను కాబట్టి 2 స్పూన్స్ లాగా అనిపిస్తుంది. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. అండ్ టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా మీరు నాన్ వెజ్ తిన్న ఫీలింగే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని యాడ్ చేసేసి ఇది కూడా కొంచెం మగ్గనిస్తే సరిపోతుంది. అంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి టమాటాస్ అనేది బాయిల్ చేసుకున్నాం కాబట్టి అంత ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొంచెంసేపు ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి అండ్ ఈ విధంగా పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ అండ్ 2 టేబుల్ స్పూన్స్ కారం వేసాను, తగినంత ఉప్పు, కొంచెం పసుపు అండ్ 1 టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసి బాగా ఒకసారి కలిపేసేసుకొని ఇది అండ్ ఆయిల్ పైకి వచ్చే వరకు ఈ మసాలాలంతా బాగా పట్టేసేసి ఈ పేస్ట్కి అనేది ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చే వరకు మనం బాగా సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కుక్ అయిపోయాక మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. అండ్ వాటర్ యాడ్ చేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇవి బాగా బాగా తెరలేటప్పుడు మనం ఏదైతే ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నామో ఫుల్ మకానా అనేది ఇందులో యాడ్ చేసేయాలి. అండ్ ఈ మధ్య కొంచెం మీకు ఫుడ్ రెసిపీస్ షేర్ చేసుకోవట్లేదు కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్ అవుతున్నాను. అండ్ కంటిన్యూషన్లో పడితే నార్మల్ అయిపోతుందిలేండి. అండ్ ఫుల్ మకానా యాడ్ చేసేసుకొని కొంచెంసేపు ఈ విధంగా మనం కలిపేసేసి ఒక మూత పెట్టేసేసుకొని బాగా దగ్గరికి పడేలాగా ఉడికిచ్చేసుకోవాలి. అండ్ మనం 1-2 సార్లు కలుపుతూ ఉంటే మనకి ఈ విధంగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చేసింది కదా, ఆల్మోస్ట్ కర్రీ అయితే దగ్గర పడిపోయింది, రెడీ అయిపోయింది. చూడడానికి చాలా బాగుంది కదా. అండ్ ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీరతో ఫినిషింగ్ టచ్ చేస్తే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు అనమాట. అండ్ కొత్తిమీర వేసేసి ఒక 2 మినిట్స్ ఉంచేసి గ్యాస్ కట్టేసేసుకోండి. ఫుల్ మకానా కర్రీ అయితే టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. ఇది రైస్ అంటే కలర్ రైస్ కానీ బగారా రైస్ ఏదైనా వెజిటేబుల్ బిర్యానీ అలా చేసుకున్నప్పుడు కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది. అండ్ వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి నేనైతే చపాతీ చేశాను. ఇవాళ మా ఇంట్లో డిన్నర్కి చపాతీ రెడీ చేశాను అనమాట. అండ్ గోధుమ పిండి అవి వచ్చాక ఇంకా సరుకు గ్రాసరీస్ వచ్చాక అందులో ఒక ప్యాకెట్ తీసేసుకొని ఇంక ఈ విధంగా చేసేసాను చపాతి. అండ్ ఇవాళ ఫుల్ మకానా కర్రీ అండ్ చపాతీ అనమాట నైట్ డిన్నర్కి. చాలా బాగుంటుంది కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి. కర్రీ ట్రై చేశాక నాకు ఎలా ఉందో ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మళ్ళీ వచ్చేసి. అండ్ మా వాళ్ళు ఏమంటున్నారో కర్రీ తిని ఒకసారి వాళ్ళ మాటల్లో మీరు కూడా వినేసేయండి. నేను మీతో మళ్ళీ మాట్లాడతాను. కర్రీ నచ్చిందా?
సూపర్గా ఉంది.
బాగుందా?
సూపర్.
సూపర్.
అయితే మీకు బాగా నచ్చింది అనమాట. ఎంత ఇస్తారు 100%కి? 100 మార్క్స్కి?
100.
నువ్వు?
99.
అబ్బో, నువ్వండి?
100.
అబ్బో, thank you. చూసారు కదా, మా వాళ్ళకైతే తెగ నచ్చేసింది. 100కి 100 మార్క్స్ ఇచ్చేసారు. అండ్ వీళ్ళ మార్క్స్ ఇచ్చి అండ్ సూపర్గా ఉంది అంటే మనం ఎంత కష్టపడి చేసినా ఆ కష్టం అంతా పోతుంది కదా. అందుకే వాళ్ళకి నేను ఒక thank you అని చెప్పేశాను అనమాట. నాకు ఎవరైనా అలా బాగుంది అని చెప్తే thank you అని చెప్పేసేస్తాను. అంత బాగా నచ్చేసిందంట వాళ్ళకైతే. కర్రీ చూసారా లాస్ట్లో ఎంత మిగిలిందో. నేను నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఉంటుంది అనుకున్నాను, నైట్ చేశాను కాబట్టి. బట్ నచ్చింది కాబట్టి లాగిచ్చేశారు. మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment, don't forget subscribe. Thank you for watching. Take care. Bye bye. See.